నీకేం చేసుకున్నా లేకపోతే ఖాతా లేరు లాగా పడతారు.
దగ్గరుండి
నీకేం చేసుకున్నా లేకపోతే ఖాతా లేరు లాగా పడతారు.
దగ్గరుండి ఏయ్ యాడికి
ఏరా నా తమ్ముడు రా రా ఏరా నా తమ్ముడు రా రా రా.
ఏయ్ యాడికి
నీ దేవుర్రా అది ఎందుకు వచ్చా? నీ దేవుర్రా అది ఎందుకు వచ్చా? ఏంది చెప్పు.
పొద్దు రాత్రి దీప దీపావళి బాంబులు వేసారా మన ఊర్లో?
పెడితే నాకేమి చండాలు వస్తే నాకే నాకేమి ఏరుకో, నువ్వేరుకో.
రోడ్లు మొత్తం చన్నాలు అయిపోయి మొత్తం బాంబులు గేంబులు చిచ్చుబుడ్లు ఎవరు ఏడతారు? రోడ్డు మొత్తం చన్నాలు అయితే నువ్వు ఏరవా?
ఏ నేను ఏరేదా? నేనా నీ కింద కూలోనా లేకపోతే చేతుకున్నా?
ముందు తాగి తిరగ రోడ్లా ముందు తాగి తిడతానా?
అరే నేను ముందాతే నీకెందుకురా? నేను ముందాతే నీకేం పని?
ఎవరు ఎవరు ఏడతారు?
ఏ నాకేం పని? నేనా
మీ మీ జేజేను మీ ముత్తాత ఏడతారు వచ్చా?
ఇప్పుడు మా జేజీ ముత్తాతేందిరా, మా జేజీ ముత్తాతేంది, ఇప్పుడు మా జేజీ ముత్తాతేందిరా, మా జేజీ ముత్తాతేంది, మా జేజీ తెలుసా?
ఏది మరి ఎవరు ఏడతారు?
మా ముత్తాత తెలుసా నీకు? అరే యాదవ నాకేం పని రా?
వెళ్దాంపా.
నేను రాను.
యో వచ్చి శుభ్రం చేస్తాను నలుగురు ముగ్గురు వచ్చిగో.
ఏ నేను రాను. అలా అట్లా చేపించుకో.
ఒక ఐదు వందలు ఇస్తా, లేకపోతే క్వార్టర్ ముందు ఇస్తా, క్వార్టర్ ముందు ఇప్పిస్తారా మళ్ళీ?
నాకు కాదు, నాకు ఏ ఏ రూపాయలు ఇచ్చింది నేను రాను. ఏ పో కోట రోజు ఏముంది పోరా యాదవ.
ఏయ్ చెప్పింది నేను మర్యాదకి ఇంటే ఏంది డబ్బులు ఇప్పిస్తారా?
ఏందిరా ఏంది? ఎవడు కావాలరా నీ డబ్బు? ఎవడు కావాలి నీకైనా చేసుకోండా?
ఎందుకు కలిచారు బాంబులు?
ఏ
ఎందుకు కలిచారు?
అడుగు కాసిన అడుగురా.
తాడ తీస్తా.
ఏ ఎవని ఎవడు తాడు తెస్తా? ఎవడు తాడు తెస్తారా?
ఆగు రాత్రి ఆపొచ్చుకు నువ్వు, ఆగు రాత్రి ఆపొచ్చుకు నువ్వు, రాత్రి ఆగు, రాత్రి ఆప ఆపొచ్చుగా, బాంబులు కాలకుండా ఆపొచ్చుగా.
రా రా ఎవడు తాడు తెస్తారా? రా రా రా. ఎవడి వాళ్ళ ఇళ్ళకెళ్ళి నేను ఆపేదా?
మరి ఆపాలి నువ్వు.
ఏ నాకే పర్రా, ఏ నాకే పర్రా యాదవా.
రోడ్డు మొత్తం నాశనం చేపిస్తావా? నీ ఇష్టమా? నువ్వు నీ ఇష్టమా?
నా ఇష్టం కాక నీ ఇష్టమా?
రోడ్డు మొత్తం ఎందుకు నాశనం చేయించా?
అడుగు వాళ్ళ వెళ్ళి అడుగు.
నీ బాబు వేయించాడు రోడ్డా?
ఏ ఏంద్రా ఏమన్నా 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 ఏమన్నా?
నీ బాబు వేయించాడా? నీ బాబు నీ బాబు వేయించాడా?
మా బాబా మా బాబుతో నీకు పనా? మా బాబు రా, మా బాబుతో పనా?
ఏయ్ ఏయ్ ఆగు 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 ఆగు
రా మా బాబుతో పనా? రా ఎలా రా. ఆడోడు బాంబులు కాస్తే నాకేం పనిరా?
కాదు
ఆడో ఆడోడు బాంబులు కాస్తే నాకేం పనిరా? ఎవడు రాడు యాదవా?
మీ ఊర్లో బాంబులు కాల్చారు రాత్రి
హే మా ఊర్లో కాస్త కాసుకొని, ఏ కాసుకొని, ఏ నేను ఆడతాను.
చిచ్చుబుడ్లు. ఆగు, అవన్నీ ఎవడు ఏడతాడు? ఏయ్ ఆగు, ఇగో
ఏ రా ఏముంది రా.
ఆగు ఆగు. ఏంది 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 నువ్వు మొత్తం క్లీన్ చేయి వచ్చే ఊరు మొత్తం చెబుతున్నా.
ఏంది ఏంది ఏందిరా ఏందిరా? ఏ ఏ
బాంబులు ఎవరు ఖరీదు చేస్తారు? రాత్రి ఆపకుండా ఏం చేస్తున్నా?
నాకు అవసరమా?
దీపావళి ఎందుకు పెట్టించు నువ్వు? ఎందుకు పెట్టించా?
దీపావళి పండగ, అది పండగ.
బాంబులు ఎందుకు కాల్చావా నువ్వా?
ఏ ప్రతి వాడికి పండగ, అది ప్రతి వాడికి పండగరా.
ఇంటి ముంద ఎంత చెత్తం చూసావా బాంబులు? మీ ఇంటి ముంద మీ ఊరు మొత్తం మీ పంచాయతీ మొత్తం ఎట్టున్నాయి?
ఏరుకో ఏరుకో ఏరుకో.
ఏదే డబ్బులు ఇప్పిస్తా.
ఎవడికి నువ్వేర్రా? నాకేం చేతకోడు.
తాగుబోతు మొహమోడా, పెంట గొప్ప కొడుతుంది.
హే నాకేం చేత నాకేం చేతకోడు
ఏ ఏం తాగొచ్చావు నువ్వు? ఏం తాగొచ్చావు నువ్వు?
చేతకోడు నాకేం చేతకోడు
ఏ ఏం తాగొచ్చావు నువ్వు? ఏం తాగొచ్చావు నువ్వు?
చేతకోడు నాకేం చేతకోడు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
ఆగు, ఏంది మాట్లాడు మాట్లాడు.
హలో హలో నీతో పని ఏందిరా నాకు?
పేడ తీసి మొహాన్ని కొడతా చెబుతున్నా, మర్యాదకు రా అని చెప్పినప్పుడు నేను
కొట్టురా కొట్టు కొట్టురా కొట్టు కొట్టు.
అయ్యో నాకు వాసన వస్తుంది చెబుతున్నా.
నీకు వాసన వస్తుందా?
వాసన ఏం పెంట ముందు ఆగు.
రాత్రి ఏంద్రా ఏంద్రా యాదవులా అంజా కొడకలారా ఎలాండా?
ఆగు, ఇగో ఇదిగో ఇదిగో చూడు, ఎత్తుకెళ్ళి కుందేరులేస్తా.
ఏ ఊరు ఏంద్రా ఏంది కుందేరు వేస్తారా? రా రా ఎదురా ఎదురా
తగలుతుందా? అసలు ఆగు ఆగు ఆగు, నువ్వు ముందు ఇంత వస్తున్నా పద్దాకలా.
నా ఏంది ఏంది నా ఇష్టం రా, నా ఇష్టం.
ఇప్పుడు నువ్వు ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏడతావా?
నేను ఏరను, నేను ఏరను.
లక్ష్మీ బాంబులు ఎందుకు పేర్చావు నువ్వు? మీ ఇంటి ఊరు మీ ఊరు మొత్తం ఎందుకు పేపించావు నువ్వు?
వాళ్ళు వెళ్ళి అడుక్కో,
పొల్యూషన్ ఎంత అయింది? నీ మీద పొల్యూషన్ కేసు చేపిస్తా.
వేసుకో వేసుకో కేసేసుకో చూద్దాం.
ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్ ఏయ్ చంపేస్తాను అమ్మకూడదు.
చెప్పి నువ్వు అరిస్తే
నేను చెప్పలో పిచ్చోడు అనుకున్నా. వెళ్ళిపో,
ఇదిగో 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 నేను చెప్పింది. ఏయ్
కష్టం కొడతా నేను. ఏమనుకున్నావు కానీ మర్యాద వెళ్ళు, ఇంటికి వెళ్ళు.
ఎక్కడికెళ్ళి నువ్వు చెబితే నువ్వు మర్యాద పద.
నేను రాను, ఏయ్ నేను రాను.
బాంబులుగా బాంబులు కాల్సిన అగిపెట్లు, కాకరొత్తుల ప్యాకెట్లోడు మీ బాబు తెస్తాడా?
ఎవడు నీ నేను కాశానా? ఏ నేను ఏయ్ నేను కాశానా?
ఏయ్
నేను కాశానా?
తాగుబోతు మొహోడా, సారాయి దాకా నీ మీద కేసు పెడతావు.
ఏయ్ ఒరే ఏదో మొహోడా, పో పెట్టుకో పెట్టుకో పెట్టుకో
సారాయి వాసన కొడుతుంది ఇక్కడ గబ్బు మొహోడా.
అదరా.
ఏ అయ్యే నీకు చెబుతున్నా,
ఏయ్ ఏంద్రా ఏంద్రా
ఆగు చెయ్యి మాకు.
నీకు నాకేం సంబంధం? ఏ ఊర్రా?
మాట్లాడు, దెబ్బ తగిలింది చెబుతున్నా, కళ్ళు పీకేస్తా.
ఏయ్ నీదే ఊర్రా? అది ఎందుకు వచ్చా? నీదే ఊర్రా? అది ఎందుకు వచ్చా? నాతో పని ఏంది?
బాంబులు ఎందుకు కనిపించా?
అల్లు అడుకో, ఏళ్ళు అడుకో, ఏళ్ళు అడుకో.
ఎవరు అడుగు అడిగేది అడిగేది ఏంది? రోడ్లు మొత్తం నాశనం చెప్పిస్తావు నువ్వు.
ఏ రోడ్రా నీదే రోడ్డా?
నీ బరువు పేడలు వేసింది కాక, నీ బరువు ఉచ్చలు పోతున్నాయి కాక, మీ మీ బాబుదే నీ బాబుదే.
అరే మీ బా మీ బాబుదా? ఏ మీ బాబుదా? నీ బాబుదా? నీ బాబుదా?
ఏయ్ నేను చెప్పింది కదలమాక, కాళ్ళు ఇరగ కొడతా చెబుతున్నా.
రారా వెళ్దాంరా. ఏయ్ కొట్టురా, కొట్టు కొట్టు, కాళ్ళు కొట్టు, కొట్టు కొట్టు కొట్టురా.
ఏది నేను చెప్పిన కర్రతో కొడతాను చెప్పాను నిన్ను నీతో. తాగుబోతు మొహమోడా. ఏయ్ నేను కొట్ట, నువ్వు మర్యాదకు రా చెబుతున్నా.
ఏయ్ కొట్టు. లంబడి కొడుకు ఏ వెళ్ళు వెళ్ళురా వెళ్ళు.
నువ్వు ఏయ్ మాట్లాడుతున్నా మాట్లాడు, ఏం దెబ్బేస్తున్నా?
ఏంది నీతో ఏ నీతో మాట్లాడేది కుక్క.
పెద్దల్లో నుంచే పెడతా ఎత్తుకెళ్ళి.
ఒరే కుక్క, ఒరే కుక్క నార కుక్క కుక్క.
నువ్వు
ఏ నీ ఏ నీతో ఏం మాట్లాడాలి?
నువ్వు ఆగు, కాకి నువ్వు, కాకి బండ కాకి నువ్వు.
ఏం మాట్లాడాలి నువ్వు? ఏదో కాకి రో, ఏదో కాకా ఏం చేస్తా?
ఏయ్ ఇక నా కోపం తెప్పి మాక. రోడ్లు మొత్తం నాశనం చేసి నువ్వేం చేస్తా అంటున్నావేంది?
రేయ్ ఎవడు రోడ్తో నాకు పని?
రాత్రి నువ్వేనంట కాకరొత్తులు, అవశవాలు, బాంబులు అన్ని కాల్చిపిచ్చావంట నువ్వు దగ్గర కూర్చొని.
కాస్తావురా కాస్తావు, మా ఇష్టం మా ఇష్టం.
కాలుతావా? ఎవడు ఎత్తుతాడా? అవన్నీ ఎవరు ఎత్తుతారు?
నువ్వెత్తుకో, నువ్వే మాకెంత చేతుకోవడం ఏంది?
ఎన్ని ఎన్ని కనిపించావు నువ్వు?
ఎత్తుకో.
ఊరు మొత్తం ఊరు మొత్తం ఏరాలి నువ్వు రా. పంచాయతీ మొత్తం పంచాయతీ మొత్తం నువ్వు వచ్చి ఇప్పుడు ఏరపోయావు అనుకో, నీమే చెప్పారు పంచాయతీ కంప్లైంట్ ఇచ్చారా.
నాకేం అవసరం రా? ఏ నాకేం అవసరం? ఏ పోరా, అరే పోరా, ఓ పో చూద్దాం పో, ఆడు నువ్వు చూద్దాం వా.
ఏది పోయేది? వెళ్దాంరా. ఏయ్ రామని చెప్పా
ఏ ఏడక్కడ వచ్చేది? నేను వచ్చేది రా యాదవ పోరా రాని.
రాగు. ఇప్పుడు నీ నీమే పో ఏ పోలీసు వస్తున్నారు రాగు, కంప్లైంట్ ఇచ్చాం. నువ్వు తాగి రాత్రి తాగి పంచాయతీలు అందరూ తిట్టావంటగా, ఎవడొస్తే ఏమైంది నేను చూసుకుంటా పోరని చెప్పి.
వంద తిడతాం రా, నువ్వు రా. రేయ్ నువ్వు వంద తిడతావు, నీకు సంబంధమా? నీకేమైనా సంబంధమా? నీకేం సంబంధం? నీకేం సంబంధం రా? వంద తిట్టుకుంటావు. నీ నేనేమన్నా అడిగామా? నేనేమన్నా తిట్టామా? లేకపోతే నీ ఇంటికి వచ్చానా? ఏరా నీటికి ఏమన్నా నీటికి ఏమైనా వచ్చానా నేనా?
నీ ఇంటికాడ కాల్చావు, నీ ఇంటికాడ కాల్చావయ్యా నువ్వు.
నా ఇంటికాడ కాసుకుంటా, ఏ నా ఇంటికాడ కాసుకుంటా. నువ్వు అడతానుగా అడగ, నాకు అవసరం లేదు.
నువ్వు మరి తీసేయన్నీ ఊరు మొత్తం తీపిచ్చాయి. నీ మీద కేసు వేసారా, కంప్లైంట్ ఇచ్చారు.
ఏ వేసుకో, ఏ పా వేసుకో.
ఏయ్ బీపీ తెప్పి మాకు దౌడబై.
ఏం చేస్తా? ఎవరితోవా? నీ దోవడా నా దోవడా? ఏరా నా దవడ రా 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 ఏరా నా దవడ రా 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 ఏడకి వెళ్దాం అంటున్నావుగా?
ఏయ్ ఏడకే ఏయ్ ఏడకే ఆగు ఆగు ఏడకే ఆగు ఆగు పంచాయతీకి వస్తావా?
ఏడ రా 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 ఏయ్
సరే సొక్క వస్తా వస్తుంది. ఏయ్ వస్తుంది అని చెప్పా.
రా అన్నావుగా, రా అంటున్నావుగా, రా ఇప్పుడు రా రా.
సరే ఆగు, ఇవన్నీ నేను రికార్డ్ చేసుకుంటాను వాయిస్ మొత్తం పోలీస్ స్టేషన్ వినిపిస్తా.
చేసుకో చేసుకో. రే ఏంద్రా రే అన్నావేంది?
రావు నువ్వు, రావేక
రే అన్నావేంది? రే అన్న ఎందుకన్నా?
రే కాదు. ఏ నీకు ఇప్పుడు
ఏయా రే అన్నా నువ్వు? రే అన్నా
చెవుడు వచ్చిందా? చెవుడు చెవుడు మొహమాడా తాగితే దబ్బిలు పడినటువంటి నీకు.
నాకు నీ శివుడు నీ శివుడు రే అన్నావేంది? ఏదో లంబిడి కూడా చంపేస్తా. నా జోలికి వచ్చావంటే ఖచ్చితంగా పూడ్చేస్తా. నీ దాటి నీకేమి? నీ దాటి నీకే తాగొస్తే నీకేమి?
తాగొచ్చావుగా, వేస్తావు ఇప్పుడు సాయంత్రం ఆగు, నీకు ఫైన్ పదివేల రూపాయలు జరిమానా వేపించి గుండు కొట్టించి రోడ్లు ఎమ్మటి తిప్పిస్తా నిన్ను.
వేసుకో వేసుకోపా నన్న.
బర్రి మీద ఎక్కిస్తా మీ బర్రి మీద.
రే ఖచ్చితంగా చంపేస్తారు రే, ఖచ్చితంగా చంపేస్తా ఇయ్యాల. ఏమనుకున్నావు? రే ఏదవా ఎదవన్నా రేదవా సన్నాసి, అరే బుక్క రేయ్ ఒరేయ్ ఒరే ఏదవా
ఏ చుట్టూ తిరగతావు ఏంది?
రే ఏదవా, నీతో నీ నీతో నాకు అవసరం?
నుంచో మాట్లాడలేవా? నేను మాట్లాడుతా నుంచోనే. తాగుబోతే మొహం కూడా
ఏ నీతో నాకు ఏమైనా అవసరమా? ఏదో లంబిడి కూడా సిగ్గులేదు శరమం లేదు.
కొంగ తిరిగిన తిరుగుతున్నావు ఊర్లు మొత్తం.
ఏ పారా ఏయ్
ఏయ్ వెళ్తావా వెళ్తావా?
నేను రాను, రారా వెళ్దాం.
ఏడకి పంచాయతీ కాడికి వెళ్దాం.
ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి వెళ్దాం? రా వెళ్దాం రా.
సరే బరిగొడ్డు దొరుకు బా బా మీ బరిగొడ్డు దొరుకు బా.
ఏ బరిగొడ్డు? నా బరిగొడ్డు అవసరమా? నా బరిగొడుతా వెళ్ళు వెళ్ళు లంబిడి కొడుకు వెళ్ళు.
పంచాయతీ కూడా దొరుకు బా. దెబ్బ తగిలిందా నీకు?
ఎవడు
నీకు ముందు చదువుతాను ఇప్పుడు.
ఏం చేస్తావురా?
నువ్వు ఎందుకు పేర్పించా? ఎందుకు పేర్పించా?
నా ఇష్టం రా, నా ఇష్టం.
నీ నీ ఇష్టమా? మొత్తం ఏరొచ్చి అయితే మొత్తం ఏరో వచ్చి
ఎడగా ఏయ్ నేనే నీకేం చేసుకున్నా లేకపోతే ఖాతా లేరు లాగా పడ్డారు.
దగ్గరుండి
నీకేం చేసుకున్నా లేకపోతే ఖాతా లేరు లాగా పడ్డారు.
దగ్గరుండి దగ్గరుండి ఎందుకు కనిపించా?
ఖాతా లేరు లాగా పడ్డాడు రేదోళ్ళు అంబిడి కొడక.
వెళ్ళి నీ పేడ నీ గుడ్డలు కొట్టి నీకు పేడ కొట్టి చెరువులో పడైపోతావు.
సర్రారా రా.
అప్పుడు ఎత్తుకెళ్ళి మురుగాల్లో పడేస్తా నేను ఆగు.
ఏ పేడ కొట్టి రా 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 ఇదా అన్నావుగా అన్నావు.
ఏడకొత్తా వెళ్ళి తాగుబోతు మొహం ఆ పట్టుకో మొహం నేను చదువుతున్నా. తాగు తాగొచ్చి పట్టుకుంటావు.
ఏ ఆడ చెప్తున్నా రా వెళ్దాం రా.
ఏయ్
ఏ ఆడ చెప్తున్నా రా వెళ్దాం రా.
ఏయ్
అరే లంబడి కొడతా నా ఎంపటి ఎందుకు పడుతున్నావురా? ఏం పడరా నీకు?
నువ్వు ఎందుకు పేర్పించా బాంబులు బేబులు?
నీ రే నేను పేసానట్రా. వాళ్ళు ఇళ్ళల్లో పేసుకుంటున్నారా, నాకు సంబంధమా?
మరి చెప్పొచ్చుగా, ఏరొచ్చుగా. గుచ్చుకుంటే మనుషులకే కాకరొత్తులు కాకరొత్తులు గుచ్చుకోవా?
ఒరే వాళ్ళ ఇళ్ళకి నేను వెళ్ళాలా? నేనేమైనా జీవితం వాళ్ళకి నీకు గుచ్చుకుంటాయిరా?
కాకరొత్తులు గుచ్చుకోవా? చచ్చిపోతారుగా.
గుచ్చు అసలు సామని వాళ్ళు చస్తే నీకేమరా?
ఏంది ఏయ్ జనాలు
ఒరే ఎదవా వాళ్ళు ఆడోడు తెస్తే నాకేం సంబంధం రా?
కాదు, జనాలు చేసి కోరుకోవు నువ్వా?
లేకపోతే
జనాలు మంచి కోరుకోవా?
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లే.
అవసరం లేదా? నీకు నరాలు తీస్తారపా పోలీస్ స్టేషన్లో.
ఎవడు తీరా తీరా నరాలు తీ రా తీరా రా, నరాలు దిద్దు, రారా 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 రాయ్ రా.
ఏయ్ ఇగో ఆగు, నన్ను వదిలని చెప్పి ఆగు.
నువ్వు నరాలు తెస్తారన్నావుగా, నరాలు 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 తెస్తావా?
సరే సాయంత్రం నువ్వు రామాకు, రాకుండా నువ్వు ఏరకుండా ఉండు బాంబులు. ఏ
నరాలు తెస్తానన్నావుగా. యాదవా సిగ్గులేదు, శరం లేదురా.
ఆగు, నీ టీ షర్ట్లు ఎందుకు ఆగు. నువ్వు తాగితే ఎక్కువ చేస్తున్నావు కదా, తాగుబోతు మొహమోడా.
యాంబిడి ఏందిరా ఏందిరా రే ఏంది ఏంది తాగుమోతు మాకు ఏందిరా?
నువ్వు సాయంత్రం తిరిగి చెప్తా.
నీ నీ సొమ్ము ఏమైనా ఇచ్చావా?
ఎందుకు తాగుతున్నావు నువ్వు?
లేకపోతే నీ డబ్బులు ఏమైనా ఇచ్చావా?
తాగి బరి కూడా ఎందుకు వస్తున్నా?
ఏ నీ డబ్బులు ఏమైనా ఇచ్చావా?
పైకి రామాక.
నీ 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 డబ్బులు ఏమైనా ఇచ్చావటరా నాకు? ఏదో ఐదు పైసలు కొట్టి నాకు ఇల్లు ఏదో లంబడి కొడక లోకు సొమ్ము దెంగతున్నావురా.
అవును, నీకు మంచి ఉద్యోగం చూపిస్తాను, వస్తున్నా నువ్వా?
నాకు అవసరం అంటే ఉద్యోగం నాకు అవసరం లేదా?
ఇప్పుడు కాదు, నీకు ఎవడు ఇస్తున్నాడు ఇప్పుడు? ఎవడు ఇస్తున్నాడు?
నాకు కావాలా?
నువ్వు మర్యాదకు వచ్చాయి మొత్తం చెత్త ఏరేళ్ళు వస్తాను చెబుతున్నా. ఏయ్
ఏ చెత్త రే, ఏ చెత్త అరాలి, ఏ చెత్త అరాలి రా?
ఆ బాంబులు పడేసి ఎవడు ఏడతాడు?
ఏరుకో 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 రేదవ లంబడి కొర.
డబ్బులు ఇప్పిస్తా ఐదు వందలు పంచాయతీ మొత్తం ఏరు.
నాకు వద్దు పా, నాకు వద్దు పా.
ఏయ్ బాటిల్ ఏరుకున్నావాడా?
రేయ్ మహా కోపం బాటలు ఏరుకునే నేను అడుక్కునేవాడా?
చెప్పింది నేను.
నేను అడుక్కునేవాడు అడుక్కునేవాడు నేను నేను అడుక్కునేవాడు అడుక్కునేవాడు నేను.
దెబ్బ దెబ్బ మాకు చదువుతుంది, దెబ్బ తగులుతుందా?
దెబ్బేంద్రా కొడతా యాదవ లాంబిడి కొడక.
సరే ఆగు ఆగు ఆగు. నువ్వు అయిపోయా. నేను ఎందుకెళ్తాను చూడు, నేను వెళ్ళాలని నువ్వు రా, వచ్చి సమాధానం చెప్పు.
నేను రారా, నేను రా, నేను రాను.
ఏరు డబ్బులు ఇప్పిస్తా.
మరి నీ దండ పెట్టలేదురా, నేను రాను పో.
నాటకాలు మాక దండాలు గిండాలు ఎరువు పెడతా దండ నువ్వు.
ఎందుకురా
ఎందుకు పెడతా దండ నువ్వు?
ఎందుకు నాటకాల? ఏయ్ వెళ్ళు
ఏయ్ ఇగో నువ్వు చెయ్యద్దు, నేను కొట్టాల్సి వచ్చింది నిన్ను.
కొట్టురా, కొట్టు, రారా రారా రారా.
ఏది?
రేయ్ రేయ్ యాదవ కొడక రారా
ఏయ్ ఏయ్.
రారా.
ఏయ్.